Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం శనివారం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దిగుమతి విషయాన్ని చూసుకుంటే, మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి మండి జీపీఆర్ ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, టీవీఎస్ ఎంహెచ్ఎంఆర్ ఈ లైన్ కానివ్వండి, ఇక మెయిన్ గేట్ కల్లా కానివ్వండి, కింద పక్క కానివ్వండి, అన్ని పక్కల చూసుకుంటూ కూడా దిగుమతి అయితే ఒక మూడు నాలుగు మండీలకి నిన్న ఎలా వచ్చిందో అలాగే వచ్చింది. కానీ మిగతా అన్ని మండీలకి దిగుమతి అయితే ఒక 30% వరకు అయితే దిగుమతి తగ్గడం జరిగింది. కొన్ని కొన్ని మండీలకి అయితే నిన్న కంటే నిన్నలో 40% అయితే తగ్గింది. కొన్ని చాలా టోటల్గా ఓవరాల్గా చూసుకుంటే 30% వరకు అయితే దిగుమతి తగ్గడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే, ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ యాక్షన్ ఆల్మోస్ట్ ఒక 70, 75, 80% యాక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ధరలు చూసుకుంటే, ఈ పొడికాయలు ఇవన్నీ 200 నుంచి మొదలై 300, 400, 500, 600, 700 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ₹200 to ₹700, 200 నుంచి 700 వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 700 నుంచి మొదలై 800, 900, 1000 రూపాయలు వరకైతే ఈ థర్డ్ క్వాలిటీ పలకడం జరిగింది. ₹700 to ₹1000, 700 నుంచి 1000 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 1000 రూపాయల నుంచి మొదలై 1100, 1200, 1300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ₹1000 to ₹1300, ₹1000, 1300 వరకు అయితే, 1000 నుంచి 1300 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ వేలంపాట్లు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే అంత టాప్ క్వాలిటీలు కాదండి, ఒక రకంగా బాగుండే ఐటాలు, నెంబర్ వన్ కాదు, ఒక రకం బాగుండే ఐటాలు. ప్రతి మండీలోనూ అక్కడక్కడ 14, 1500 అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. 1400, 1500, 1400, 1500 అయితే క్లాస్ పలికాయి. మీడియాలంతా 1000 నుంచి 1300 పలికాయి. ఒక టీవీఎస్ మండీలు చూసుకుంటే అక్కడ మంచి క్వాలిటీలు ఉన్నాయి, దోర్లు కాబట్టి ఈ దోర్లు ఉండడం వల్ల అక్కడ క్లాస్ కాయలు 1500 నుంచి 1750 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు నెంబర్ వన్ దోర్లు అవి పలకడం జరిగింది. 1500 నుంచి 1750 రూపాయల వరకు అయితే. ఒక చిన్న ఐటమ్ చూసుకుంటే టాప్ రేట్ అయితే 1800, 20 క్రేట్ల ఐటమ్ 1800 పలికింది. 1750 అయితే మూడు నాలుగు ఐటాలు అయితే పలకడం జరిగింది. ఈరోజు అన్ని టోటల్గా చూసుకుంటే టాప్ రేటు 1800 పక్కన పెడితే 1750 రూపాయలు అయితే ఈరోజు టాప్ రేట్ పలికింది. ఇక నిన్న ధరలే ఉన్నాయి కానీ నిన్న 2000 టాప్ రేట్ పలికింది, ఈరోజు 1750 రూపాయలే. అయినా కూడా టాప్ రేట్ మాత్రమే మార్పు వచ్చింది. మిగతా క్లాసులు, పొళ్ళు, సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ నిన్న రేట్లే ఉన్నాయి. ఏ మాత్రం ధర అయితే తగ్గడం లేదు. దిగుమతి అయితే నిన్న కంటే ఒక 30% దిగుమతి తగ్గింది. ధర అయితే నిన్నలాగే ఉందండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.